సిపిఐ అగ్రనాయకులు ఎర్రజెండా ముద్దుబిడ్డ, మాజీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఉత్తమ పార్లమెంటరీ కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి మరణం వామపక్ష ప్రజాస్వామ్య ఉద్యమాలకు తీరని లోటని రైతు సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సిహెచ్ దశరథ్ అన్నారు. వినాయక నగర్ లోని సిపిఐ పార్టీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా దశరథ్ మాట్లాడుతూ ఆయన జీవితమంతా రైతులు, కూలీలు, కార్మికులు, మధ్యతరగతి ప్రజల హక్కుల కోసం ఆయన అంకితమయ్యారని, ఆయన బాటలో మనం నడిచినప్పుడే ఆయనకు ఘనమైన నివాళులు అర్పించిన వాళ్ళమవుతామని, ఏఐఎస్ఎఫ్ విద్యార్థి దశ నుండి అణగారిన ప్రజల హక్కుల కోసం నిరంతరం పోరాటాలు కొనసాగించారని కొనియాడారు.
కమ్యూనిస్టు కంచు కంఠముగా పోయిందో, ఎర్ర పూల వనములోన పువ్వు రాలిందో, కమ్యూనిస్టు కంచు కంఠముగా పోయిందో, తెలంగాణ ఎర్ర జెండా కన్నీరు పెట్టిందో,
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 వీరుడు సుధాకర్ రెడ్డి నీలా కొరిగిండో,
వీరుడు సుధాకర్ రెడ్డి నేల కొరిగిండో,
పేద ప్రజల ముద్దు బిడ్డ సురవరం సుధాకర్ రెడ్డి,
పేద ప్రజల ముద్దు బిడ్డ సురవరం సుధాకర్ రెడ్డి,
ఎర్ర జెండా పార్టీలోన అగ్రనాయకుడమ్మో,
ఎర్ర జెండా పార్టీలోన అగ్రనాయకుడమ్మో,
ఒంటి నిండా త్యాగాలను నింపుకున్న వీరుడమ్మో, ఎర్ర పూల వనములోన పువ్వు రాలిందో, కమ్యూనిస్టు కంచు కంఠముగా పోయిందో, చివరిదాకా ఎర్ర జెండా పట్టినట్టి వీరుడమ్మా,
చివరిదాకా ఎర్ర జెండా పట్టినట్టి వీరుడమ్మా,
విప్లవాల బాటలోన ఎరుపెక్కిన సూర్యుడమ్మా,
విప్లవాల బాటలోన ఎరుపెక్కిన సూర్యుడమ్మా,
అస్తమించిపోయినా గాని ఎందరికో వెలుగునిచ్చే ఎర్ర పూల వనములోన పువ్వే రాలిందో, కమ్యూనిస్టు కంచు కంఠముగా పోయిందో,
కమ్యూనిస్టు కంచు కంఠముగా పోయిందో,
భూ పోరాటాలు చేసి భూములెన్నో వంచినాడు,
భూ పోరాటాలు చేసి భూములెన్నో వంచినాడు,
పేద ప్రజల హక్కుల కోసం ఉక్కు పిడికిలెత్తినాడు,
పేద ప్రజల హక్కుల కోసం ఉక్కు పిడికిలెత్తినాడు,
రాళ్ళల్లో రత్నమమ్మో సురవరం.
సుధాకర్ రెడ్డి ఎర్ర పూల వనములో పువ్వు రాలిందో, కమ్యూనిస్టు కంచు కంఠం మూగబోయిందో, కమ్యూనిస్టు కంచు కంఠం మూగబోయిందో, కమ్యూనిస్టు కంచు కంఠం మూగబోయిందో.
జోహార్ సురవరం సుధాకర్ రెడ్డి, జోహార్.
జోహార్ జోహార్.